ఎవరిని టార్గెట్ చేసుకున్నప్పుడు నేను పోయినంత మాత్రాన నన్ను టార్గెట్ చేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏం ఆగదు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి కూడా వీళ్ళు ఏం తీకలేదు కాదు జగన్మోహన్ రెడ్డి గారి టార్గెట్ చేస్తారు ఇక్కడ మీరున్న సెక్యూరిటీ అంతా తీసేసి గన్మెన్లను తీసేసి ఇంకా పదిహేను రోజులు ఎలక్షన్ జరగలేదు కమిటీ సిఫార్సులు రాలేదు ఇక్కడ మొత్తం అంతా కూడా సెక్యూరిటీ తీసేసారు కదా తీసేసి ఎల్లో మీడియా కేడీ కెమెరాలు పట్టుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో గట్టెళ్ళాలి గోడదు గట్టాలి ఇవన్నీ కూడా ఆళ్ళే చూపిస్తున్నారు కాబట్టి ఇక్కడ టార్గెట్ ఎవరు దొరికితే ఆ టార్గెట్ ఇటువంటి వాటికి భయపడే ప్రసక్తి లేదు ఎవడెవడ టార్గెట్ ఎవడెవడ చేతులు ఏం రాసి ఉందో అవన్నీ పైనున్నటువంటి భగవంతుడు నిర్ణయిస్తాడు ఎవరి టార్గెట్లు ఎవరికి ఏం చూద్దాం రాబోయే రోజుల్లో అదేవిధంగా ఋషికొండలో కట్టినటువంటి ఋషికొండలో కట్టినటువంటి పర్యాటక కేంద్రంలో కట్టినటువంటి భవనాలని ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి తెలుగుదేశం పార్టీ ఈ సిగ్గు ఎగ్గు లేనటువంటి ఎల్లో మీడియా అది జగన్మోహన్ రెడ్డి గారి నివాసం అని చెప్పి చూపిస్తున్నారు మూడు రోజుల నుంచి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ నివాసం ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు ఆయన కార్యాలయం లోటస్ పాండు ఇల్లు లోటస్ పాండు ఆయన లోటస్ పాయింట్ హైదరాబాద్ నుంచే ప్రతిపక్ష నాయకుడు ఉన్న ఐదు సంవత్సరాలు నడిపాడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఈ తాడేపల్లిలో ఉన్నటువంటి ఇల్లు క్యాంప్ ఇక్కడి నుంచే నడిపాడు ఆయన కార్యాలయాన్ని కానీ ఇంటిని కానీ జగన్మోహన్ రెడ్డి గారి రక్తంలో లేదు ప్రభుత్వం కట్టించినటువంటి ఇళ్లలో ఉండటం కానీ ప్రభుత్వం కట్టించినటువంటి గెస్ట్ హౌస్లో ఉండేటువంటి కర్మ జగన్మోహన్ రెడ్డి గారికి పట్టల జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్లో సొంత ఇల్లు కట్టుకున్నాక అక్కడ షిఫ్ట్ అవుతాడు అంతేగాని టూరిజం టూరిజం ప్లేస్లో కట్టినటువంటి ఆ హౌస్లో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తాడని చెప్పి ఎవరు వీళ్ళకి ఎదువులకే అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టించుకున్నటువంటి ఇల్లు అని చెప్పి రకరకాలైనటువంటి కథనాలు రాస్తున్నారు అది ఒక అంతర్జాతీయ రాజధానిగా తీర్చిదిద్దాలన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యం దాన్ని రాజధాని చేయాలన్నది ఆ రోజు నిర్ణయించుకున్నాం కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లు జరుగుతున్నాయి అనేక మంది ఇంటర్నేషనల్ సంబంధించినటువంటి దేశ విద్యాశయాల నుంచి అనేక మంది పారిశ్రామికవేత్తలు వస్తున్నారు కనీసం వాళ్ళకి సౌకర్యం ఉంటాయి అవకా అవకాశం లేనటువంటి పరిస్థితి ఉంది కాబట్టి ఉత్తరాంధ్రలో ఉద్యానంలో ఉద్యానంలో దాదాపు ఏడు వందల కోట్ల రూపాయలు పెట్టి హాస్పిటల్ కట్టించారు కిడ్నీ పేషెంట్ల కోసం అని చెప్పి అదేవిధంగా విజయనగరం కావచ్చు లేకపోతే పార్వతీపురం కావచ్చు ఉత్తరాంధ్రలోనే ఆరు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఒక్కొక్క మెడికల్ కాలేజీ కట్టించారు అదేవిధంగా టూరిజం ప్లేస్లో అంతర్జాతీయ సంస్థలు కానీ వ్యక్తులు కానీ వచ్చినప్పుడు అక్కడ ఒక విధి విధిది ఉండాలని చెప్పి ఒక మంచి భవనాన్ని నిర్మిస్తే ఏడు బిల్డింగులు అయ్యి ఒక బిల్డింగ్ కాదు ఏడు బిల్డింగుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉండరు ఏడు బిల్డింగులు కట్టారు ఆ ఏడు బిల్డింగుల్లో ఏడు బ్లాకుల్ని చూపించారు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నారని చెప్పి ఈ దుర్మార్గమైనటువంటి ప్రచారం చేస్తున్నారు ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తారు చంద్రబాబు నాయుడుకి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక నీకు సూపర్ సిక్స్లో పెట్టినటువంటి వాగ్దానం పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పావా చెప్పలేదా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన వాళ్ళకి రేపు ఒకటో తారీఖు నువ్వు నీకు దమ్ముంటే ఇరవై లక్షల మంది నిరుద్యోగులకు మూడు వేలు ఇస్తానని చెప్పావా లేదా దాని గురించి చెప్పండి నువ్వు దొంగ వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చావు నువ్వు దాని గురించి మాట్లాడని ముందు మీరు దీన్ని ఈ వాగ్దానాలను డైవర్ట్ చేయాలని చెప్పి ఒకటి తీసుకెళ్లి నాలుగు కెమెరాలు బాత్రూములు లెట్రిన్లు టబ్బుల్లో పెట్టి ముప్పై లక్షలు పెట్టి బాత్రూమ్ కట్టాడు ముప్పై జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు అది జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ప్రభుత్వం గెస్ట్ హౌస్లో ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లు కట్టించుకుని వెళ్తాడు వైజాగ్ నీకు మళ్ళీ ఎవడో ఒకటి కొంపలో దూరేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి కట్టించినటువంటి ఇల్లు కాదు అది అది టూరిజం సంస్థ ద్వారా టూరిజానికి సంబంధించి కట్టించినటువంటి ఏడు బ్లాకులు వాటిని కట్టారు వాటికి నాలుగు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అంతర్జాతీయ సెమినార్లు పెట్టినప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఈ రాష్ట్రానికి రాజధాని కాబట్టి అది వీఐపీలు వచ్చినప్పుడు అక్కడ వసతి గృహాలు ఉండాలని చెప్పి వాటిని అంతర్జాతీయ స్థాయిలో నిర్మించారు తప్పించి అది జగన్మోహన్ రెడ్డి గారి కోసం కట్టినటువంటి